మా దగ్గర స్పష్టమైనటువంటి వీడియో ఆధారాలు కూడా ఉంటే వారికి చూపించడం జరిగింది ముఖ్యంగా ఫేక్ ఐడి కార్డులు ఇబ్బడి ముబ్బడిగా ఏ రకంగా ఫేక్ ఐడి కార్డులు తయారు చేశారో ఇప్పుడే వారికి సుదర్శన్ రెడ్డి గారికి మన రాష్ట ఎన్నికల అధికారికి ఈ వీడియో కూడా చూపించాం మీరు కూడా ఈ వీడియో చూడొచ్చు ఇక చూడండి ఇన్ని ఫేక్ ఓటర్ ఐడి కార్డులు ఏ రకంగా వచ్చినాయి బయట ఈ ఓటర్ ఐడి కార్డులు ఇన్ని కుప్పలు కుప్పలుగా బయట ఎట్లా వస్తా ఉన్నాయి ఇదే కాకుండా ఇంకొక వీడియో కూడా ఉంది ఫేక్ ఐడి కార్డుల వీడియో అది కూడా వారికి వారి మొబైల్ కు పంపాం వారికి చూపించాం చూడండి కుప్పలు కుప్పలు గుట్టలు గుట్టలుగా ఫేక్ ఐడి కార్డులు ఈ రోజు బయట ఉన్నాయి ఈ గుట్టలు గుట్టలుగా ఫేక్ ఐడి కార్డులు ఏ రకంగా వచ్చినాయి మరి ఎన్నికల అధికారులు పోలీసులు ఏం చేస్తా ఉన్నారు ఈ ఆధారాలన్నీ వారికి చూపించాం చూపించడమే కాదు వారి వారి మొబైల్ కు కూడా పంపాం ఎలక్షన్ అబ్జర్వర్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఇవే కాకుండా చీరలు పంపిణీ వీడియోలు డబ్బు పంపిణీ వీడియోలు అన్ని వీడియోలు కూడా ఈరోజు రెడ్డి గారికి ఇచ్చాం వారైతే మాకు ఈరోజు చెప్పారు తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం ఆ అధికారుల మీద చర్యలు తీసుకుంటాం అవసరమైతే స్వయంగా నేనే విజిట్ చేస్తానని కూడా చెప్పారు ఇలా యూసఫ్ గూడాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నానుకోనే పోలింగ్ బూత్ ఉన్నది అసలు కాంగ్రెస్ కార్యాలయం అనే షిఫ్ట్ చేయాలి పోలింగ్ బూత్ అనే షిఫ్ట్ చేయాలి గోడనే ఆడం వంద మీటర్ల లోపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంటే మీరు అక్కడ ఎట్లా పెడతారు పోలింగ్ బూత్ ఐదర్ యు శిఫ్ ద పోలింగ్ బూత్ ఆర్ షిఫ్ట్ ద కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అని దాని ఆధారాలు కూడా వారి ముందు పెట్టడం